Hi guys, Mahesh friends. తెలంగాణలో ఐసెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైనా ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో జాయినింగ్ అవ్వడానికి ఆసక్తి కనుక ఉన్నట్లయితే ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ని అయితే క్వాలిఫై అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆల్రెడీ ప్రీవియస్గా 2 డేస్ బ్యాక్ వీడియో అయితే చేశాను. మరి తెలంగాణకు సంబంధించి ఈరోజు మనకు అప్డేట్ అయితే ఉంది. ఓకే, మార్చి 9వ తారీఖు నుంచి దరఖాస్తు అయితే తీసుకుంటారని చెప్పి ఇన్ఫర్మేషను. మే 20, 21 తేదీల్లో పరీక్ష కూడా ఉంటుందని చెప్పి తెలంగాణకు సంబంధించి ఇలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దరఖాస్తు స్వీకరణ మార్చి 9 నుంచి, చివరి తేదీ ఏంటంటే ఏప్రిల్ 30 వరకు కూడా మనకు స్వీకరిస్తారు దరఖాస్తు అనేవి. 500 రూపీస్ అపరాధ రుసుముతో మే 6 వరకు, 2000 రూపాయల అపరాధ రుసుముతో మే 11 వరకు, 5000 రూపాయల అపరాధ రుసుముతో 16 వరకు కూడా ఉంది. హాల్ టికెట్స్ అనేవి మే 14 నుంచి అందుబాటులోకి అయితే వస్తాయని చెప్పి కూడా తెలుపుతున్నారు. మే 20న ప్రాథమిక కీ కూడా విడుదల చేసి జూన్ 1వ తేదీన మనకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు అనేవి స్వీకరిస్తారట. జూన్ 12న తుది కీ విడుదల చేస్తారు. దాంతోపాటుగా ఫలితాలు కూడా విడుదల చేస్తారని చెప్పి పూర్తి సమాచారాన్ని అయితే వీరైతే ఇచ్చారు. ఓకే, సో ఎవరైనా సరే తెలంగాణ సంబంధించి అభ్యర్థులు ఎంబీఎంసీ కోర్సులో జాయినింగ్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి ఐసెట్కి అయితే ప్రిపరేషన్ అయితే అవ్వండి. నోటిఫికేషన్ అయితే వచ్చింది, పూర్తి షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. ఓకేనా? Thank you guys, thanks for watching this video.